Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడి ఇది తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. సో మనకు ఈ తుఫాన్ అనేది ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది, దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీని ప్రభావంతో మనకు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ అల్పపీడనం తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. ఈ నెలాఖరులో రాష్ట్రానికి తుఫాను ముప్పు పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు. ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో ఈ నెల 24వ తేదీన ఏర్పడే అల్పపీడనం తీవ్ర రూపం దాల్చి తుఫానుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయని అయితే తెలిపారు. తుఫానుగా మారితే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఉభయ గోదావరి అంటే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో పశ్చిమ మరియు వాయువ్య దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. సో వీటి ప్రభావంతో వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా పశ్చిమ వాయువ్య దిశగా వీస్తున్న గాలుల ప్రభావంతో రాష్ట్రంలో ఈ రోజు నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపారు. పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక వీటి ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో మనకు ఇవాళ పార్వతీపురం, మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే పల్నాడు, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, పశ్చిమ గోదావరి, బాపట్ల, కాకినాడ, తూర్పుగోదావరి, గుంటూరు, అనకాపల్లి, ఎన్టీఆర్, విశాఖపట్నం, కోనసీమలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది.